చెప్పండి, ఇప్పుడు ఊరు ఊరు కాళ్ళు వచ్చినాయా? మీరు కనపడితే కదా అసలు. నేను రివర్స్ పెడతా. చెప్పండి స్వామి, ఏం కాలు వచ్చింది నీకు?
దగ్గర పోయి.
చెప్పు స్వామి, ఏం కల వచ్చింది నీకు మా?
నాకు కల రావాలా.
ఎన్ని గంటలకు లేసావు నువ్వా?
నేనా? 4కి.
3:50 అని చెప్పావు కదా స్వామి.
3:59.
అన్న స్వామి ఎన్ని గంటలకు లేసాడా?
ఊరికైనా ఏంది పాడుతున్నారు.
అన్న స్వామి ఎన్ని గంటలకు లేసాడా?
7 గంటలకి.
స్వామి, నీకేదో దెయ్యం కాలు వచ్చిందని చెప్తే చెప్పు దీంట్లో. మా ఆయనకి ఏం కాలు వచ్చింది అడగదాం ఫ్రెండ్స్, చొక్కా లేదు. నీకేం కాలు వచ్చింది స్వామి? నీకేం కల వచ్చిందా?
నాకు వచ్చింది.
ఏమొచ్చింది నీకు? ఆడపోతాను. కల వచ్చిందని అడుగుతున్నా స్వామి. సాములు సాములుగానే టీ తాగుతా ఉన్నాడు స్వామి. ఫ్రెండ్స్, మీకు ఒకటి చూపిస్తా. మాకు వాన మొదలైంది ఈరోజే. లైట్ వేద్దాం బయట. కృష్ణ అబ్బ మా బుజ్జి ఈ మధ్య ఇంట్లోకే రాలా, వాన వచ్చేలకే ఇప్పుడు ముడ తీసుకోవటానికి వచ్చింది. ఇద్దా వాన మబ్బు చూడండి సరే, ఆ మబ్బు సైజ్ చూడండి ఫ్రెండ్స్, నల్లంగా ఎలా ఉందో చూడండి. దంచద్ది కాసేపటికి. మాకు ఏం చేస్తావు పట్టలే పరిస్థితి అయిపోయింది. అంతా పట్టేసుకున్నాం, ఇల్లు వారికి పూర్తి అయిపోయింది. సరే ఫ్రెండ్స్, బాయ్.